ఏలూరు జిల్లా Nuzvid మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక రసవత్తరంగా మారింది. ఆంధ్రప్రదేశ్లోని వివిధ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఖాళీగా ఉన్న చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, డిప్యూటీ మేయర్ల ఎంపిక కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. రేపు పరోక్ష పద్ధతిలో ఎన్నిక జరగనుంది. తిరుపతి, నెల్లూరు, ఏలూరు కార్పొరేషన్లకు డిప్యూటీ మేయర్ల ఎన్నిక నిర్వహించనున్నారు. నందిగామ, హిందూపురం, పాలకొండ మున్సిపాలిటీల్లో చైర్పర్సన్ల కోసం ఎన్నిక చేపట్టనున్నారు. బుచ్చిరెడ్డిపాలెం, Nuzvid, తుని, పిడుగురాళ్ల మున్సిపాలిటీలకు వైస్ చైర్పర్సన్ల కోసం ఎన్నిక జరగనుంది. Nuzvid మున్సిపాలిటీలో మొత్తం ముప్పై రెండు వార్డులున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి మార్చి నెలలో జరిగిన Nuzvid మున్సిపాలిటీ ఎన్నికల్లో వైసీపీ ఇరవై ఐదు వార్డులు, టీడీపీ ఏడు వార్డులు కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే మేతా వెంకట ప్రతాప్ అప్పారావు అనుచరుడు పగడాల సత్యనారాయణ వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. దీంతో వైస్ చైర్మన్ పదవి ఖాళీ అవడంతో ప్రభుత్వం వైస్ చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ వైస్ చైర్మన్ పదవికి నోటిఫికేషన్ ఇవ్వగా రేపు మూడు తేదీన ఎన్నిక జరగనుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో నాలుగో వార్డు కౌన్సిలర్ టీడీపీలో చేరడంతో టీడీపీ బలం ఎనిమిదికి చేరింది. మరోవైపు రాజీనామా చేసిన మాజీ వైస్ చైర్మన్ పగడాల సత్యనారాయణ టీడీపీలోకి చేరుతున్నట్లు తెలుస్తోంది. పగడాల సత్యనారాయణతో పాటు ఎంతమంది కౌన్సిలర్లు టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతుంది. దీంతో ఇప్పుడు ఉన్న ఎనిమిది మందితో పాటు తొమ్మిది మంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరితే చైర్మన్ పదవి టీడీపీ కైవసం కానుంది. మంత్రి పార్థసారథి తన రాజకీయ చతురలతో Nuzvid మున్సిపల్ వైస్ చైర్మన్ పదవితో పాటు చైర్మన్ పదవి కూడా టీడీపీకే దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదే విషయంపై మరింత సమాచారం భీమవరం నుంచి సతీష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సతీష్.
కావ్య, Nuzvid పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశం ఈ నెల మూడవ తేదీన జరగనున్నది. అందులో వైసీపీ చైర్మన్ ఎంపిక జరగవలసి ఉంది. ఇందులో పురపాలక సంఘ అధికారులు ఏర్పాటు చేశారు. ఈ మధ్యంలో రెండు రోజుల కిందటే Nuzvid మాజీ ఎమ్మెల్యే ఎంవి ప్రతాప్ అప్పారావు మున్సిపల్ కౌన్సిలర్తో కలిసి సమావేశం అయితే నిర్వహించారు. వైసీపీ చైర్మన్ ఎంపిక విషయంలో సూచనలు అయితే చేశారు. అభ్యర్థి పేరు అయితే ఖరారు చేశారు. ఆ క్షణం వరకు కూడా అంత బాగానే ఉన్నా లోలా పార్టీలు కౌన్సిలర్లు ఒక తమ ప్రధానంగా అమర్చారు ప్రధానంగా అమర్చారు. అలాగే Nuzvid పురపాలక సంఘానికి చెందిన సుమారు ఎనిమిది మంది వైసీపీ వైకాపా వైకాపా కౌన్సిలర్లు అయితే పార్టీ మారుతున్నట్లు స్థానిక నేతలకు సంకేతాలు అయితే పంపించారు. ఇప్పటిలాగానే ఆయన ఆదేశాలు లేదంటూ మిగిలిన నాయకులు కార్యకర్తలు నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పటికీ పట్నం పట్నంలోనే పలు వార్డులకు చెందిన కౌన్సిలర్లు మంత్రి పార్థ పార్థసారథి ఆయన అనుచరులతో ఎప్పటికప్పుడు టచ్ లోనే ఉంటూ పార్టీని గూటికి చేర్చే విధంగానే రంగసిద్ధమత చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ విషయంగా సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చే విషయాలతో బయటకు ఒపీనియన్ చెప్పవచ్చు. పగడాల సత్యనారాయణ వైస్ చైర్మన్ గా రాజీనామా చేయడంతో ఆ పదవికి ఎన్నికైన అనివార్యాల అనివార్యమైందని చెప్పవచ్చు. ఈ నగరపాలక సంఘంలో ముప్పై ముప్పై రెండు మంది కౌన్సిలర్లు ఉంటే ఏడుగురు తెలుగుదేశం పార్టీకి, ఇరవై ఐదు మంది వైసీపీని గెలిచి గెలిచి ఉన్నారు. సాధారణ ఎన్నికల ముందు ఒకరు టీడీపీ తెలుగుదేశం పార్టీకి పోటీకి చేరారు. దీంతో తెలుగుదేశం పార్టీ బలం ఎనిమిదికి చేరుతుంది. వైసీపీ నుంచి పది మంది తెలుగుదేశం పార్టీ వైపు వెళ్లేందుకు సన్యాస అదే సన్నాహాలు సన్నాహాలు చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఎన్నికలు రసవత్తంగా రేపు జరుగుతాయని చెప్పి ఇక్కడ ఆ చెప్పడం జరుగుతుంది. పలు పార్టీ నాయకులు ఎవరు కానీ తమ హక్కులు తమ మార్కు రాజకీయ చెప్పవచ్చు. Kavya.
Right, thank you Satish.